తెలియకుండా ఏదన్నా ఒక ఇబ్బంది, కఠినమైన పరిస్థితి వచ్చినప్పుడు తండ్రి ఉన్నాడు అనుకోండి, వెంటనే దానికి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది. అందుకోసమే దేవుడు వెంటనే పరిష్కారం ఇవ్వగలడు. కాబట్టి ఇంకో విషయం ఏమిటంటే, నేను చేయగలను అని కాకుండా నాలో ఒక బలహీనత ఉన్నది అంటే దానిని దేవుని సన్నిధిలో మనల్ని మనము తగ్గించుకోవటం అని అర్థం. ప్రార్థన చేయకుండా కొన్నిసార్లు ఏం చేస్తామంటే, నేను ఒక్కనే జయించగలనని పోయినాం అనుకోండి, వెంటనే మనము తీవ్రమైన భంగపాటుని ఎదుర్కొనవలసి ఉంటుంది. అలా కాకుండా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనుకొని దావీదు దావీదు వెళ్ళినట్లుగా మనం ముందుకు వెళ్ళినప్పుడు ఎదుట ఉన్నవాడు ఎంత పెద్ద శత్రువు అయినా కూడా మనం భయపడాల్సిన అవసరము లేదు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మీకు మాట చెప్పాలి, దావీదు గొల్యాతును చంపాడంటే దానికి అర్థము ఈ రాయికున్న బలమని కాదు. మొదటి మాట, దావీదు గొల్యాతును అది పోయి ఎక్కడ తగిలింది? ఆయన నుసలకి తగిలింది. చాలా మంది ఏమనుకుంటారంటే ఆ రాయి అంత బలంగా ఉందనుకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఒక విషయం నేను చెప్పాలి, అదేమిటంటే ఈయన సౌలు యొక్క ఆభరణములు కాకుండా దేవుడు ఇచ్చిన ఆభరణములు ఆయన ధరించారు. దేవుడిచ్చిన ఆభరణం ఏమిటి? ఆయన వెంటనే అన్నాడు ఏంటంటే, దేవు జీవము గల దేవుని ప్రజలను తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు. అంటే దేవుడిచ్చిన మాటను ఆయన ధరించుకున్నాడు. దేవుడిచ్చిన మాట చేత ఆయన లోపల ఒక మంట అనేది మండుచు ఉన్నది. తర్వాత మాట ఏం చెప్పింది తెలుసా? గొర్రె నుంచి గొర్రె ఒక సింహము గొర్రె నోట పెడితే సింహమును మేకను చీల్చినట్టు నేను చీల్చాను. తోడేలు వచ్చినప్పుడు కూడా నేను తోడేలను చీల్చా. ఆ రెండింటి నుంచి కాపాడుటకు దేవుడు నాకు సహాయము దయచేసిన దేవుడే ఈ గొల్యాతు దగ్గర కూడా దేవుడు నాకు సహాయాన్ని దయచేస్తాడు. అంటే ఈయన చేసిన మాట ఏమిటంటే, మొదటి ప్రభువా నా యొక్క బలం కాదు, నీ బలాన్ని బట్టి నేను ముందుకి వెళ్తున్నానన్నారు. వెంటనే ఆయన తిప్పి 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 రాయేసినప్పుడు ఆ రాయికి దేవుని శక్తి తోడయిందన్నమాట. ఆమేన్ హల్లెలూయా. దేవుని సన్నిధి తోడై ఉంది. అది వెళ్ళి కొట్టినప్పుడు రాయి కంటే ముందే దేవుని హస్తం ఆయన్ని తాకింది. ఆమేన్ హల్లెలూయా. అందుకోసం ఏమైందంటే దేవుని హస్తాన్ని తాకటం వల్ల రాయి తగిలినప్పుడు ఇటు ఇక్కడ తగిలింది అనుకుని వెనక్కి పడాలి, కానీ ఆయన మాత్రం బోర్లా పడ్డారు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు కొట్టారు ఆయన్ని, ఆయన వెంటనే కింద పడిపోయారు. అందుకోసమే మనము చూడాల్సింది ఈ రోజున శత్రువు ఎంత గొప్పోడో కాదు, మన ఎదుట ఉన్నది ఎంత పెద్ద సమస్య కాదు, మనం ఎంత పోరాటమో కాదు, కానీ ఒకే ఒకటి, మన పక్షమున దేవుని హస్తము తోడై ఉన్నదా లేదా. ఆమేన్ హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. నీ కష్టముల వైపు చూసి వామ్మో వాయని భయపడాల్సిన పని లేదు. నీ సమస్యను చూసి ఇది నేను జయించగలనని భావించవలసిన అవసరం లేదు. వీరు నిజంగా మారతారా మారా మారరనే ఒక సందిగ్ధంలోనికి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క మాట, నా దేవుడు నాకు తోడుగా ఉన్నప్పుడు నిశ్చయంగా నువ్వు చేసే పనులన్నింటిలో కూడా ఆయన దీవించి ఆశీర్వదిస్తానన్నారు. ఆమేన్, హల్లెలూయా. అందుకోసమే దేవుని హస్తమును భారముగా భావించవద్దు. దేవుని హస్తమును ఒక నష్టముగా నువ్వు భావించవలసిన అవసరము లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం మనం ఎదురు ఎప్పుడు కూడా రుజువు చేసుకోవాల్సింది ఏంటంటే, దేవునితో పాటు కలిసి మనం అడుగులు వేస్తున్నామా లేదా, మన సొంత అడుగులు పడుతున్నాయా, మన సొంత నిర్ణయాలు పడుతున్నాయా, మన సొంత ఆలోచన మన మీద ప్రభుత్వం చేస్తుందా లేదా, ఇరుగు పొరుగు వారు కానీ లోకము దావీదుకి సౌలు వస్త్రములు ఇచ్చినట్లుగా మనకు కూడా లోకము ఆ ఆయుధాలు ఇవ్వాలని చూస్తుంది. వాటి వైపు చూస్తున్నాం మనము గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. నిజముగా దేవుడే తోడే ఉంటే యుద్ధాన్ని జరిగించేది కూడా దేవుడు. ఈ సంఘానికి కావాల్సింది డబ్బులు కాదు, ఈ సంఘానికి కావాల్సింది వేరే రాజకీయ నాయకుల సహాయం కాదు, ఈ సంఘానికి కావాల్సింది మరి ఏది కాదు, కానీ ఒకే ఒకటి దేవుని సన్నిధి తోడుగా ఉండటం మాత్రమే కావాలి. ఇది యబ్బేజుకి ఎలాగూ తోడే ఉన్నదంటే ఆయన దేవుడిని అడిగారు కాబట్టి. ఆమేన్. ఎలాగొచ్చింది ఆయనకి? అడిగినడు కాబట్టే ఇచ్చారు. ఎఫెసీయులు రాసిన పత్రికలో ఉన్నది, మీరు అడగకపోవటం వలన మీరు పొందలేక ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. మీరు అడగలేదు కాబట్టి మీరు పొందుకోలేదు. దేవుడు చెప్పారు, తండ్రి తన్ను అడుగు వారికి నిశ్చయముగా పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఆయన, అది పరిశుద్ధాత్మ అని కాదు కానీ తన సొంత కుమారుణ్ణి ఇవ్వటానికి వెనుతీయని ఆయన మన కోసం ఏది కూడా ఇవ్వటానికి ఆయన వెనుక తీసేవాడు కాదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, దీవించి ఆశీర్వదించిన తర్వాత ఇక వెంటనే ఏమవుతుందంటే, ఏ చేయి అయితే దీవించిండో, ఏ చేయి అయితే ఆశీర్వదించిందో, ఏ చేయి అయితే ఘనపరిచిందో దాన్నే మనము భారముగా భావిస్తూ ఉంటాం. ఆ చెయ్యి నుంచి తప్పించుకోవటానికి మనము ముందుకు సాగుతూ ఉంటాం. ఈ ప్రమాదాన్ని ఎరిగిన దేవుడే మనల్ని అందుకోసం ఏం చేయాలంటే కొన్ని పరీక్షలు గుండా వెళ్ళటానికి మనల్ని ఇష్టపడుతూ ఉన్నారు. తెలుగు మాట ఏమంటున్నారంటే, దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి మీరు నన్ను తప్పించము. హల్లెలూయా. మనము దీవించబడి ఆశీర్వదించబడిన తర్వాత, దేవుని హస్తం తోడై ఉన్న తర్వాత ఇక నాకు ఇంకేముందులు అనుకొని ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా లేదన్నమాట. ఏం చేయాలంటే ప్రభువ, అందుకోసం యేసు ప్రభు చెప్పారు, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎందుకు ప్రార్థన చేయాలి? శోధనలో పడిపోకుండా. ఈ శోధన అనేది దేవుని ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వస్తుంది. కొంతమంది డబ్బుకు శోధించబడతారు. నేను ఎప్పుడు కూడా మద్యపాన విషయంలో శోధించబడలా, నేను ఎప్పుడు కూడా సిగరెట్ విషయంలో శోధించబడలా. శోధన నాకు ఎందుకు రాలేదంటే నేను దాంట్లో ఎక్కువగా మునగలేదు కాబట్టి. మాకు సిగరెట్ అనే శోధన ఎందుకు రాలేదంటే దాంట్లో ఎక్కువగా పోలేదు కాబట్టి. దేవుడి నామాన్ని మహిమ కలుగును గాక. అందుకోసమే నేను ఒక మాట చెప్పాలి. ఈ రోజున చాలామంది యవనస్తులు ఏం చేస్తూ ఉంటారంటే, కొన్ని కొన్ని ప్రత్యేకమైన వాటిలో చెయ్యి దోచడానికి ఇష్టపడతా ఉంటారు. ఉదాహరణకి డ్రగ్స్, ఇప్పుడు డ్రగ్స్ అనేది మనకి పరిస్థితులు తెలియదు, మీ చుట్టుపక్కల తెలియదు కదా, దాన్ని బట్టి ఎవరు కూడా మన దగ్గర శోధించబడకపోవచ్చు. కానీ వాటిని స్వీకరించి దానిలో ముందుకు పోయిన వారు ఖచ్చితంగా శోధించబడతారు. అయితే అందుకోసం నేను చెప్పేదంటే ఒక పాపాన్ని కానీ ఒక శోధనకు కానీ ప్రారంభం అనేది మనము రానివ్వకూడదు. ఒక జన్మ అనేది మనం మనం ఇవ్వటానికి అవకాశము, ఒక ప్రారంభం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీకు ఒక విషయం చెప్తానేనండి. నేను కూడా ఒకసారి ఏం చేశానంటే లోకపరమైన ప్రేమ విషయంలో నేను సొంతంగా వెళ్ళిపోయాను. ప్రేమను బట్టి దేవుడిని విడిచిపెట్టి నా సొంత ఆలోచన బట్టి నేను ముందుకి వెళ్ళాను. ముందుకెళ్ళిన తర్వాత ఏమైందంటే ఏదైతే తీపిగా కనపడిందో, ఏదైతే అందంగా కనపడిందో, ఏదైతే మంచిగా కనపడిందో అది నిదానంగా నాలో ఉన్న భక్తిని తినివేయటము ప్రారంభించింది. నాలో ఉన్న ధైర్యాన్ని తినివేయటం ప్రారంభించింది. దేవుళ్ళో ఉన్న నిరీక్షణను కూడా తినివేయటం ప్రారంభించింది. మొత్తం అయిపోయిన తర్వాత నన్ను ఒక ఖాళీ డమ్మీ పాత్రగా చేసి ఇక వెంటనే ఏమనిపిస్తుందంటే చనిపోతే బాగో, చనిపోతే బాగో, ఇదే ఆలోచన. ఇక నీ పని ముగించుకో, నీ జీవితాన్ని ముగించుకో, ఇదే మాట, ఇదే శోధన అనేది వచ్చింది. అప్పుడు నేను ఒకటే, మా ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసి నా పరిస్థితిని ఉన్నదున్నట్లుగా చెప్పారు. నేను ఎలాగ జరుగుతుంది, ఎలాగ నేను శోధించబడుతున్నాను, ఎలాగ ఇబ్బంది పడుతున్నాను, ఎలాగ బయటికి రావాలంటే ఆయన వెంటనే అన్నాడు, నువ్వు ఒంటరిగా ఒక్కడే ఉండొద్దు, నాతో పాటు రమ్మని చెప్పేసి ఒక మీటింగ్ తీసుకెళ్లారన్నమాట. అక్కడ ఒక నాలుగు రోజులు ఉన్నాం. నాలుగు రోజులు అయిపోయిన తర్వాత ఇంకొక మీటింగ్ తీసుకెళ్ళాను. అక్కడ ఒక ఐదు రోజులు ఉన్న ఇలా ప్రార్థనలో ఆయనతో పాటు ఆయన వాక్యం చెప్పడానికి వెళ్తున్నప్పుడు నన్ను ప్రార్థన చేయమని నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను. ఇక తెలియకుండా దేవుని యొక్క సహాయం బట్టి, దేవుని కృపను బట్టి దాంట్లో నుంచి బయటికి రావడానికి దేవుడు కృపని దయచేశారు. తర్వాత కొద్ది కాలానికి ఉద్యోగం కోసం పోయిన ఉద్యోగం అనేది వచ్చింది. ఉద్యోగం అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు చేతికి రూపాయి వస్తుంది. ఇంతకు ముందంటే మనకేమీ లేదు, ఎక్కడ కూడా ఒక గుర్తింపు కానీ ఒక లెక్క అనేది ఉండేది కాదు. ఒక ఉద్యోగం వచ్చిందంటే అంటే ఇక్కడ ఏమి మామూలుగా చూస్తారేమో కానీ పల్లెటూరులోని ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఒకళ్ళిద్దరులే, ఇద్దరు ముగ్గురు ఉంటారన్నమాట. ఇక వెంటనే ఈ ఉద్యోగం వచ్చింది తెలియగానే కొత్త కొత్త నెంబర్ల నుంచి ఫోన్ రావటం కూడా మొదలైపోయింది. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలో అప్పుడు వెంటనే చెప్పినప్పుడు నాకు వచ్చిన గ్రహింపు ఏంటంటే, ఒకసారి బయటికి వెళ్ళినప్పుడే ఇంత బాధపడాల్సి వచ్చింది, మరలా రెండోసారి వెళ్తే ఆ బాధ విలువ తెలుసు, ఆ నష్టం విలువ తెలుసు. అది సంతోషంగా అందంగా కనపడుతుంది, కానీ దానివల్ల వచ్చేది ఏమిటంటే ఏడుపే వస్తుంది, దానివల్ల దుఃఖం వచ్చింది, దానివల్ల చనిపోవాలనే ఒక బాధ వేసి తప్పితే తృప్తి అనేది పాపము నుంచి రాదు. తృప్తి అనేది ఎప్పుడు కూడా దేవుని ఇంటి నుండి వచ్చింది, దేవుడిచ్చిన ఆహారం నుంచి వచ్చింది, దేవుని సన్నిధిలోనే వచ్చింది. దేవుని మాటలు ధ్యానించడం వల్ల, ఆయన ఇచ్చిన ఆహారం తినడం వలన మాత్రమే తృప్తి అనేది లభిస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
దేవుడి నామాన్ని మహిమ కలుగును గాక. ఇది గ్రహింపు వచ్చిన తర్వాత మీరు నమ్ముతారని నమ్మరు, సుమారుగా పది ఇరవై ఫోన్లు వచ్చింది. మొదటిసారి మాట్లాడి రెండోసారి వెంటనే బ్లాక్లో పెట్టేయటమే జరిగింది. అదే అలవాటు, అదే అనుభవం ఇప్పుడు కూడా ముందుకి సాగుతూ ఉంది. ఇక మరీ ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తారు తప్పితే, అది ఇక వేరే దారి లేదన్నప్పుడు నా కాడికి వేరే ఎవరైనా స్కూల్ సంబంధించిన వాళ్ళని ఫోన్ చేస్తారు, కానీ అంత ఈజీగా ఎంటర్టైన్ చేసే అవకాశం అనేది లేదు. అందుకోసమే నేను చెప్పే మాట ఏమిటంటే, మన ఓటమి నుంచి మనం ఒక గుణపాఠాన్ని మనము నేర్చుకో, మన తప్పిదముల నుంచి మనం ముందుకి సాగాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. దావీదు కూడా బత్షెబ విషయంలో పాపము చేశారు. పాపము చేసిన తర్వాత దాని ప్రతిఫలమును దేవుడి దగ్గర వచ్చినవన్నీ కూడా గ్రహించిన తర్వాత, వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత, ఒక స్త్రీని ఒక ముసలి వయసులోకి వచ్చిన తర్వాత ఒక కుమార్తెను, ఒక చిన్న చిన్న బిడ్డని ఆయనకి వెట్టగలగటానికి, ఆయనతో పాటు ఉండటానికి ఇచ్చినప్పుడు దావీదు ఆ స్త్రీని కూడలేదు, ముట్టలేదు. హల్లెలూయా. మరి వయసులో ఉన్నప్పుడు అంటే మొదటి స్థాయి మొదటిగా ఉన్నప్పుడు పాపము చేసిన తర్వాత పట్టుబడిన దాని ద్వారా ఆయన నేర్చుకుండో, దాన్ని ఆయన జయించగలిగిండు, దాన్ని ఆయన అధిగమించిండు, ముందుకి పరిపూర్ణతలోని ముందుకి సాగిపోయిండు. మన దగ్గర ఎలా ఉంటుందో తెలుసా? ఈ రోజున ఏదైతే శోధించబడుతున్నామో పది సంవత్సరాలు కూడా అదే శోధన చేత శోధించబడతానే ఉన్నారు. ఈ రోజున దేని దగ్గర అయితే ఓడిపోతూ ఉన్నారో మరల దాని దారి దగ్గర జీవితాంతం కూడా దాని కొరకు తమ జీవితాలను పెట్టుబడి పెడతా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఆ రీతిలో మనం వండుకుందాము గాక. నేను చెప్పేది అర్థమవుతుందండి? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను మొదటిగా నా ప్రారంభ క్రైస్తవ దినాల్లో చాలా విషయాల్లో శోధించబడ్డా. బయటకు వస్తూ ఉన్నప్పుడు ఆ శోధనలు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి, కొత్త వస్తున్నాయి కానీ పాతవి అనేవి మరల ముందుకి రావట్లేదు. ఒకవేళ వచ్చిన అవి రెండో మూడు చిన్న చిన్న విషయాల గురించి తప్పితే మరలా అవి తీవ్రతమైనవి కాదేమో. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. మన శోధన స్థాయి కూడా పెరగాలి. ఇప్పుడు చిన్నప్పుడు చిన్నప్పుడు పిల్లవాడికి ఒక చాక్లెట్ కానీ లేదా ఒక లాలీపాప్ కానీ ఎక్కువగా ఇష్టపడతాడు. వాడు ఇరవై ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వచ్చినా కూడా దాని వైపే పోతుందని దాని అర్థం. బుద్ధి పెరిగిందా పెరగలేదా? పెరగలేదని అర్థం. భక్తి జీవితంలో కూడా ఇంకాను మనం అలాగనే ఉంటే మనం ఎదగట్లేదని అర్థము. అందుకోసమే మొదటిగా విషయం ఏంటంటే, ఏదైతే మనకి ఆ ఓటమి కారణం అన్నదో దాన్ని మనం దేవుని సన్నిధిలోని తీసుకువచ్చి, ప్రభువా దీని నుంచి మీరు నన్ను తప్పించండి. ఆమేన్, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక్కసారి ఏదైతే ఆ శోధన ఆ స్త్రీ ఉన్నదో విడిచిపెట్టిన తర్వాత మరొకసారి చూడటం కానీ మరొకసారి ఫోన్ రావటం అనేది జరగలేదు. ఎందుకు జరగలేదంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడే వాటి ద్వారములు మూసారు. మనం మూయటం కాదు కానీ దేవుడే మూయటానికి ఆస్కారం ఎక్కడ దొరుకుతుందంటే మనము దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు దొరుకుతుంది, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దొరుకుతుంది, దేవుని సన్నిధిలో కన్నీరు పెట్టినప్పుడు దొరుకుతుంది. అలా కాకుండా నీ సొంత బలంతో జయించాలంటే అది అయ్యే పని కాదు. హల్లెలూయా. సరే, అందుకోసం నేను చెప్పిన ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవునికి ఇష్టముగా ఉన్నవి, దేవుడు వాటిని అంగీకరించారు. ఎందుకు దేవుడు వాటిని అంగీకరించారంటే ఇస్ ఆదాము విషయంలో దేవుని చిత్తం ఇదే ఉన్నది, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకుని ఉంది. యబ్బేజు విషయంలో కూడా శత్రువు రాకుండా తర్వాత శత్రువును మనము లోపరుచుకోవాలి. శత్రువు మీద మనం ఆధిపత్యం చేయాలి, శత్రువు మీద మనం అధికారము చూపించాలి. ఆమేన్, హల్లెలూయా. అది మన మీద చూపించడం కాదు కానీ మనము దాని మీద చూపించాలి. హల్లెలూయా. మనమైతే ఇప్పుడు మన జీవితాలు ఎట్లా అంటే, సాతాన నువ్వు నన్ను టచ్ చేయొద్దు, నేను నిన్ను టచ్ చేయను, నీ భక్తి నువ్వు చేసుకో, నా భక్తి నేను చేసుకో, నాకున్న సమస్యలే చాలు, కొత్త సమస్యలు వద్దు. ఈ రకంగా భావించుకుని అంటే తెలియకుండా ఒక డిఫెన్స్లోనికి వెళ్ళి ఒక తీవ్రమైన నిర్ణయాలు కానీ ఒక తీవ్రమైన ప్రార్థన కానీ మనము చేయలేకపోతా ఉన్నాము. ఆదిమ సంఘములు అయితే ఈ రకంగా ఉన్నట్లు మనము చూడలేదు. అందుకోసమే దేవుడు మనకు కూడా ఏంటంటే కంఫర్ట్ జోన్ నుంచి కొద్ది రోజుల్లోనే మనల్ని కదిలించబోతున్నాడు. ఈ రోజున సంఘాలన్నీ కూడా చాలా సుఖంగా కూర్చున్నాయి. ఒక శ్రమ అనేది రాబోతుంది. ఆ శ్రమ వచ్చినప్పుడు దేవుని కోసం ఉన్నవారు మాత్రమే నిలబడతారు. అది ఎంత వెల అయినా చివరికి వారి మరణమైన దేవుని రుచి చూసిన వారు మాత్రమే నిలబడగలుగుతారు. మరి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అందరిలాగా తప్పిపోయేవారిలాగా మనం ఉంటావా, దేవుని కోసం నిలబడేవారిలాగా ఉంటావా, ఒక పరీక్ష పరీక్షించుకోవాల్సి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకోసమే వస్తున్న ఎంత దూరం లేదండి, చాలా దగ్గరగానే ఉన్నాయి. అందుకోసమే మన భక్తి మనకు ధైర్యము పుట్టించాలి, మన భక్తి మనల్ని ప్రేరేపించాలి, మన భక్తి మనకు శక్తిని ఇవ్వాలి, మన భక్తి ఒక నూతనమైన నిర్ణయాలు తీసుకోవటానికి కృపను దయచేయాలి. మన భక్తి మనకున్నది ఏదైనా సరే విడిచిపెట్టి దేవుని కోసం అరణ్యమైనా సరే మోషే వెళ్ళినట్లు వెళ్ళటానికి అడుగులు ముందుకేసే వారం కానీ మనం ఉండాలి. కానీ వెనకాల చూసి పాపాన్ని హత్తుకునేవారుగా, లోకాన్ని హత్తుకునే వారంగా దేవుని కోసం ఏదైనా మనం విడిచిపెట్టడానికి సిద్ధముగానే ఉండాలి. కానీ దేవునికి నామానికి వచ్చి దేవుని సన్నిధికి వచ్చి లోకం కోసం దేవుని విడిచిపెట్టే వారంగా మనము ఉండకూడదు. అందుకోసమే ఈయన అన్నారు, పౌలు గారు అన్నారు, నాకు ఏవైతే లాభకరములై ఉన్నాయో వాటన్నింటినీ కూడా నేను నష్టముగా ఎంచుకుంటాను. మరొకసారి ఏంటంటే వాటిని పెంచవాలని నేను భావిస్తూ ఉంటున్నాను. హల్లెలూయా. ఒకసారి చూద్దాం ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. హల్లెలూయా. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? క్రీస్తు యేసుకు కలిగిన మనస్సును మీరు కూడా కలిగి ఉండండి. ఏ మనసు అంటే ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి, ఆయన దేవుని రూపము కలిగిన వాడై ఉండి, దేవుని యొక్క సర్వమైన అధికారమును కలిగిన వాడై ఉండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని, మనుష్య పోలిక పుట్టడమే ఎక్కువ, తర్వాత దాసుని రూపం ఆయన ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసు. రిక్తునిగా అనే ఒక మాట ఉంది కదా, దాన్ని ఎంటర్ అండర్లైన్ చేయండి. దాని అర్థం ఏంటంటే ఈ మేడ్ హిమ్సెల్ఫ్ ఎంప్టీ అనమాట. ఆయన తను తానే ఎంప్టీ, ఖాళీగా ఆయన చేసుకున్నాడు. ఎంత ఖాళీగా అంటే రిక్తునిగా అనే పదం ఈ ఎంప్టీడ్ హిమ్సెల్ఫ్ అన్నమాట. దేవునికి స్తోత్రం. ఇక ఆయన దగ్గర ఏ మహిమను ఉంచుకోలేదు, ఏ ఘనతను కూడా ఆయన కోరుకోలేదు. ఆయన ఒకే ఒక్కటి ఏమిటంటే, ఆయనకున్నది ఏంటంటే సమస్తాన్ని విడిచిపెట్టారు. నీ కోసము నా కోసమే తనను తాను ఖాళీ చేసుకున్నారు. మనమైతే మనకున్న అందాన్ని బట్టి గర్విస్తాం, మనకున్న చదువుని బట్టి గర్విస్తాం, మనకున్న ఎత్తుని బట్టి గర్విస్తాం గర్విస్తాం మనకున్న ఉద్యోగాన్ని బట్టి గర్విస్తాం, మనకున్న ఆస్తిని బట్టి, హోదాన్ని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ఏదైనా కావచ్చు. మనం క్రైస్తవం అని కూడా అతిశయించడానికంటే మొదటిగా యేసు క్రీస్తుని కలిగిన వారమై మనము అతిశయించాలి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ప్రైజ్ హల్లెలూయా. అందుకోసమే దేవుడు ఇంతలాగా చేసుకుని వచ్చిన తర్వాత మోషే ఫరో ఇంటిని రాజును వదిలిపెట్టడం పెద్ద కష్టంగా ఆయనకి అనిపించలేదు. పౌలు గారు పౌలు గారు కింద చూద్దాం ఒకసారి మూడవ అధ్యాయము, ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు నాలుగో వచనం, మూడవ వచనం చదువుకుందాం. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. కావాలి.